నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. 100% మీరు లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇచ్చేటువంటి లైకే నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది, మరికొన్ని అప్డేట్స్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. మెయిన్గా చూసినట్లయితే TSPSC వైఫల్యాలపై హైకోర్టు జడ్జితో విచారణ, సిట్టింగ్ న్యాయమూర్తిని కేటాయించాలని కోరుతూ లేఖ రాస్తాం. 100% చేయాల్సిందే. అసలు TSPSC chairman రాజీనామా చేయడము, అందులో ఉన్నటువంటి సభ్యులు రాజీనామా చేయడం అనేటువంటిది ఎంతవరకు ఇది అంటే, వాళ్ళు తప్పు చేయనప్పుడు మళ్ళీ వెళ్తూ వెళ్తూ ఏం చెప్తున్నారు? ఒక సభ్యుడు మొన్న సత్యనారాయణ అంటే ఆయన పేరు ఏం చెప్తున్నాడంటే, మేము తప్పు చేయలేదు అయినా తప్పుకుంటున్నాం. వీళ్ళు కడిగిన ముత్యం లాగా ఏదో పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. TSPSCలో జరిగినటువంటి మీ ఉద్యోగస్తులే కదా మొత్తం లీకేజ్ వ్యవహారం మొత్తం నడిపింది, వాటికి శిక్ష అనేటువంటిది ఇంకా పడలేదు. కానీ ఎందుకు ప్రభుత్వం మారిన మీరందరూ కూడా ఎందుకు రాజీనామా చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఎందుకు? ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అందరూ కూడా ధర్నాలు చేసినాం కదా మేము, అంటే నిరుద్యోగులను తప్పు చేసినట్ట. మరి ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు మీరు ఉండొచ్చు కదా, తప్పు చేయని వాళ్ళు ఉంటే ఉండొచ్చు. ఇప్పుడు TSPSC పరిధిలో ఉన్నటువంటి ఎగ్జామ్స్కు డేట్ అనౌన్స్ చేయాలి. అదే రకంగా TSPSCకి సంబంధించినటువంటి గ్రూప్ 4 రిజల్ట్ ఇవ్వలేదు కదా, ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి తప్పులు కాదా? తప్పుల పైన తప్పులు చేసి మళ్ళీ ఏమో నీతులు మాట్లాడతారు వీళ్ళందరూ కూడా. 100% వీళ్ళందరినీ కూడా హైకోర్టు జడ్జితో విచారణ జరిపించి ఎవరైతే దానికి అంటే మా జీవితాలతోటి ఆడుకున్నారు సార్ వీళ్ళందరూ కూడా, అందరినీ కూడా శిక్ష పడేటట్టు చూడాలి. నిరుద్యోగుల ఉసురు ఊకే పోదు. తప్పకుండా మీరు చేసినటువంటి అన్యాయం, మీరు చేసినటువంటి నిరాశ నిస్పృహలు, మీరు చేసినటువంటి మా యొక్క తల్లిదండ్రులకు వాళ్ళందరినీ కళ్ళల్లో నీళ్లు వచ్చేటట్టుగా చేసినటువంటి మీరు ఊకే పోరు. సో 100% హైకోర్టు జడ్జితో విచారణ చేపట్టాలి. దాని వైఫల్యాల గురించి అయితే తప్పకుండా రేవంత్ రెడ్డి గారు అయితే దీనిపైన ఒక పట్టుదలతో ఉన్నట్టు కనిపిస్తున్నారు మనకందరికి కూడా. సో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా గురుకుల PET పోస్టుల ఎంపికలో గందరగోళం, స్పష్టత ఇవ్వని TSPSC, ఆందోళనలో అభ్యర్థులు, క్లియరెన్స్ ఇచ్చిన కోర్టు అయినా ఆగిన నియామక ప్రక్రియ. ఇంకా ఈ TSPSC వాళ్ళు పోతూ పోతూ చెప్తున్నారు తప్పు లేదు, తప్పుకుంటున్నాము అని. మరి 2017 అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ 4 సంవత్సరాల్లో వీళ్ళు చేసింది ఏంది కామన్గా అంటే, 4-5 సంవత్సరాల తర్వాత కూడా కోర్టు ఇచ్చింది వీళ్ళకు ఏంటి, 5వ తరగతి నుంచి ఉండాలన్నా 6వ తరగతి నుంచి ఉండాలన్నా PET పోస్టులు అనేటువంటిది క్లియరెన్స్ ఇచ్చింది. వెరిఫికేషన్ 1200 మందికి అయిపోయింది. అయినా వీళ్ళు పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం లేదు. మల్లయ్య భట్ గారే దీన్ని ఆపడం అనేటువంటిది జరిగింది. అంటే ఇంతకుముందు ఉన్నాయని కూడా ఆపిండు, ఇప్పుడు వీళ్ళు కూడా ఆపుతూ ఉన్నారు. అంటే మీరు అన్ని విషయాలకు లోబడి పనిచేస్తున్నాము, మేము ప్రభుత్వానికి అనుకూలం కాదు, మాది అటానమస్ కాబట్టి ఈ రకంగా మాట్లాడతారు. బట్ ఈ రకమైనటువంటి ఇష్యూని ఎందుకు క్లియర్ చేయలేకపోయారు అనేటువంటిది ఇందులో కూడా నిరుద్యోగులే ఉన్నారు కదా, మీ కొడుకో మీ కూతురో వాళ్ళందరూ ఉంటే మీరు ఇలాగే ఉంటారా? కాబట్టి 100% వీళ్ళందరికీ సిట్టింగ్ జడ్జి తోటి కంపల్సరీ అయితే విచారణ చేపట్టాలి. 100% తప్పు చేసిన వాళ్ళకు శిక్ష అయితే పడాలి. ఇది ప్రధానంగా అందరు నిరుద్యోగులు చేస్తున్నటువంటి డిమాండ్. ఇంకా ప్రధానంగా ఉన్నటువంటి విద్యా సమీక్ష అనేటువంటిది జరుగుతూ ఉన్నది కాబట్టి, TSPSC ప్రక్షాళన అనేటువంటిది జరుగుతూ ఉంది కాబట్టి 100% నోటిఫికేషన్లు వస్తాయి. ప్రభుత్వానికి నోటిఫికేషన్లు వేయడానికి పెద్ద టైం పట్టాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా వీటిపైన రివ్యూ మీటింగ్ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి 100% వాటిపైన రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక క్లారిటీ వచ్చిన తర్వాత స్పష్టంగా ఎలా ఏమిటి అనేటువంటిది, మళ్ళీ కోర్టుకు వెళ్లకుండా ఎలా ఉండాలనేటువంటి దానిపైన స్పష్టంగా తీసుకొని నోటిఫికేషన్ వేస్తారండి. ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో 100% మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, మీ ఇంటి కుటుంబ సభ్యునిలాగా చెప్తున్నా, 100% ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనమైతే ఇన్ని రోజులు చదివాము, బాధపడ్డాము, ఏదో అదృష్టం బాగా లేకనో, ఏదో మన దరిద్రం అనుకోండి, ఏదైనా కావచ్చు, గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నటువంటి సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ పోతే 100% లాస్ అయ్యేది మనమే మిత్రులారా. కావున దేనికైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా కంటిన్యూ my preparation అనేటువంటిది తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏమైనా అప్డేట్స్ అంటే ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. Thanks for watching. All the best. Bye.